Hi, hello, welcome back to our channel Sai Syamala Collections and Vlogs. మరొక వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చాను. ఇది లాస్ట్ సండే వ్లాగ్ అండి. సో మొన్న సండే తీసిన వీడియో అనమాట. సో ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అంటే, నేను ఒక 1.5 ఇయర్ అలా 2 ఇయర్స్ బ్యాక్ అనుకుంటా మీకు ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పాను, గుర్తుందో లేదో పాత సబ్స్క్రైబర్స్కి అయితే తెలుసు. ఆ రోజు అమ్మ అసోసియేషన్కి అయితే వెళ్తున్నామండి. అమ్మ AMMA, అమ్మ అంటే ఆంధ్ర మర్చెంట్స్ మోటార్స్ అసోసియేషన్ అండి, are Andhra Motors Merchants Association అనుకుంటా. అమ్మ అది ఏంటంటే మామూలుగా ఈ ఆటోమొబైల్ షాప్స్ ఇవన్నీ షాప్స్ వాళ్ళందరూ ఉంటారు కదండి, వాళ్ళందరిది కలిపి అమ్మ అసోసియేషన్ అనమాట. ఆ అసోసియేషన్ ఏంటంటే ఒక కమిటీలా ఉంటారు. వాళ్ళు ఏంటంటే ఎవ్రీ ఇయర్ ఈ షాప్స్ వాళ్ళ పిల్లలకి ఈ వీళ్ళందరికీ కూడా స్కాలర్షిప్స్ అయితే ఇస్తారండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దండి, ఎందుకంటే ఇలాంటి సంస్థల గురించి మనం తెలుసుకోవాలి ఎంతో కొంత. ఎందుకంటే ఇవాళ రోజుల్లో బాగా చదువుకుని ఫీజులు కట్టలేక చాలామంది ఇబ్బందులు అయితే పడుతున్నారు కదండి. అలాంటి ఈ రోజుల్లో ఒక సంస్థ ఇలాగా ముందుకొచ్చి అసోసియేషన్గా ఫామ్ అయ్యి వాళ్ళ అసోసియేషన్ కిందకు వచ్చే షాప్స్, ఆఫీసెస్ వాళ్ళ పిల్లలకి ఇలాగ స్కాలర్షిప్ ఇవ్వడమే కాకుండా ఇంకొక మంచి విషయం కూడా ఉందండి. అది నేను మీకు వీడియోలో షేర్ చేస్తా. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, చాలా మంచి విషయం. ఇలాంటి విషయాలు విన్నప్పుడు కొంతమంది మోటివేట్ అవుతారు, వాళ్ళు కూడా ఏదో ఒకటి హెల్ప్ చేయాలని. అలాగే పిల్లలు కూడా, చదువుకోని పిల్లలు కూడా ఆహా ఇలాగా హెల్ప్ తీసుకుని చదువుకునే పిల్లలు కూడా ఉన్నారు, మనకు అన్ని సౌకర్యాలు అందుతున్నా మనం సరిగ్గా చదువుకోవట్లేదని పిల్లలు కూడా మోటివేట్ అవుతారండి. అందుకే నేనైతే ఈ వీడియో పెట్టడం జరుగుతుంది. సండే ఇది ఎవ్రీ ఇయర్ ఇస్తారండి. మా హస్బెండ్ చేసే ఆఫీస్ కూడా ఈ అమ్మ అసోసియేషన్ కిందకే వస్తుంది. అంటే వాళ్ళ అసోసియేషన్కి ఇప్పుడు మనకి స్కూల్స్ వాళ్ళందరికీ కూడా మనకి ప్రైవేట్ స్కూల్స్కి కొన్ని ఇవి ఉంటాయి కదండి కమిటీస్ లాగా, అలాగా అదే చిల్డ్రన్స్ స్కూల్ అసోసియేషన్ అని ఉంటుంది కదండి. అలాగా ఇది ఆఫీసెస్, షోరూమ్స్ లేదంటే కొన్ని ఆటోమొబైల్ షాప్స్ అవన్నీ కూడా ఈ అసోసియేషన్ కిందకు వస్తాయి. వాళ్ళ గ్రూప్ కిందకి ఏవైతే వస్తాయో వాళ్ళ పిల్లలందరికీ ఇస్తారు. అంటే అందరికీ కాదు, ప్రతి షాపు లేదా ప్రతి ఆఫీస్ నుంచి ఇద్దరు పిల్లలకి మాత్రమే ఇస్తారు. అంటే ఎవరో ఒకళ్ళు ఇద్దరు ఎంప్లాయీస్ అయితే పెట్టుకుంటారు. మోస్ట్లీ మా వారైతే మా పిల్లలు చిన్నప్పటి నుంచి కూడా పెడుతున్నాము. మాతో పాటు ఇంకొకళ్ళు కూడా పెడతారండి. అంటే అది మిగిలిన స్టాఫ్ వాళ్ళ పిల్లలందరూ పెద్దవాళ్ళు అనమాట. అందరూ చాలామంది, కొంతమంది అయితే మ్యారేజెస్ అయిపోయి అమెరికాలో అక్కడ సెటిల్ అయిపోయారు. చిన్నపిల్లలు ఎవరైతే స్కూల్స్ కాలేజ్ చదువుతున్నారో వాళ్ళైతే పెట్టుకుంటారు. ఇదిగోండి ఇక్కడికైతే వచ్చేసాము అసోసియేషన్కి అయితే. ఇది సిద్ధార్థ కాలేజీ దాటిన తర్వాత అనుకుంటండి, పూర్తిగా అడ్రస్ అయితే తెలీదు. అయితే ఎప్పుడు ఇక్కడే జరుగుతుంది. ఇది అమ్మ కళ్యాణ మండపం అనుకుంటా. సో ఇక్కడైతే రీచ్ అయ్యాము. అయితే మార్నింగ్ 8 o'clockకే స్టార్ట్ అవుతుందండి. అయితే మేము వచ్చేసరికి సండే కదా, కొంచెం లేట్గా లేచి ఇంట్లో పనులు అవి చూసుకుని మామయ్య గారికి టిఫిన్ అది ఇచ్చేసి, ఆ రోజు బయట తీసుకొచ్చారు టిఫిను, ఇచ్చేసి మేము వచ్చేసరికి అయితే 10:30 అయిందండి. అలాగే మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్లో ఇంకో కొలీగ్ వాళ్ళ బాబుకు కూడా పెట్టారనమాట స్కాలర్షిప్కి. అది ముందు మనం అప్లై చేయాలి, వాళ్ళు నోటిఫికేషన్ లాగా రిలీజ్ చేస్తారు జూన్లో. మనం ప్రీవియస్ ఇయర్ ప్రోగ్రెస్ రిపోర్టు, అలాగే ఆ ఇయర్ మనం కట్టిన ఫీజు రిసిప్ట్ పెట్టాలి. పెడితే వాళ్ళు డేట్ అనేది పంపిస్తారనమాట ఇన్విటేషన్ లాగా. ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్ అయితే వాళ్ళే సర్వ్ చేస్తారండి. బ్రేక్ఫాస్ట్ ఫెసిలిటీ కూడా ఉందన్నమాట, వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. మేము వెళ్ళేసరికి లేట్ అయిపోయింది. ఇదిగోండి ఇడ్లీ, గారె, టమాటా బాత్. అయితే ఏంటంటే మా హస్బెండ్, మా పిల్లలిద్దరు, వాళ్ళ ముగ్గురు తింటున్నారండి. నేను వచ్చేసరికి అయితే అయిపోయింది. అంటే అందరూ కలిసే వెళ్ళాం. అప్పటికి వాళ్ళ ముగ్గురు దగ్గరికి ప్లేట్స్ వచ్చాయి. అక్కడికైతే అయిపోయింది. అంటే అయిపోయిందంటే ఇంకా స్టాప్ చేయరు, మళ్ళీ తెప్పిస్తారండి. 11:30 వరకు పెడుతూనే ఉంటారు టిఫిన్స్ అయితే. ఇది మధ్యలో గ్లాస్ డోర్ అయితే ఉంది, మీకు ట్రాన్స్పరెంట్గా కనిపిస్తుందో లేదో తెలియదు కానీ నేను గ్లాస్ డోర్ అవతల నుంచి తీస్తున్నాను, అంటే టిఫిన్ సెక్షన్ వైపు నుంచి తీస్తున్నాను. ఇది లోపల వైపు. ఆవిడైతే మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు అనమాట. ఎవ్రీ ఇయర్ ఎవరో ఒకళ్ళని చీఫ్ గెస్ట్గా పిలుస్తారు. అలాగే వాళ్ళ కమిటీ మెంబర్స్ ఉంటారు. మార్నింగ్ నుంచి స్పీచెస్ అవి జరుగుతూ ఉంటాయండి. 1-2 క్లాసికల్ ప్రోగ్రామ్స్ కూడా పెడతారనమాట. అయితే మనం ఎర్లీగా వెళ్ళడం కుదరదు కదా ఇంకా సండే అయ్యేసరికి. ఒక్కొక్కసారి అయితే ఇంకా మా వారు పిల్లల్ని తీసుకుని వెళ్తారు. ఒక్కొక్కసారి కుదిరినప్పుడు నలుగురు వెళ్తామన్నమాట. సర్లే నలుగురు వెళ్దామని చెప్పేసి ఈసారి వెళ్ళాము. అయితే ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ చెప్తా అన్నా కదా, వీళ్ళు ఈ అమ్మ అసోసియేషన్ వాళ్ళు ఒక గవర్నమెంట్ స్కూల్ని కూడా దత్తత తీసుకున్నారండి. దత్తత తీసుకుని ఆ స్కూల్కి ఫండ్స్ అయితే ఇస్తారు. వీళ్ళు అసోసియేషన్లో ఫామ్ అయ్యారు. వీళ్ళందరూ కూడా ప్రైవేట్గా ఫామ్ అయిన వాళ్ళే అండి. ఎవరు ఇందులో గవర్నమెంట్ వాళ్ళు ఎవరు లేరు. వాళ్ళు అసోసియేషన్గా ఫామ్ అయ్యి వాళ్ళు అమౌంట్స్ అవి కూడబెట్టి ఒక ఇదిలాగా ట్రెజరీ లాగా పెట్టుకుని దాంట్లోంచి ప్రతి ఇయరు ఇలాగా హెల్ప్ అయితే చేస్తారనమాట. ఫస్ట్ క్లాస్ దగ్గర నుంచి ఎల్కేజీ యూకేజీకి కూడా ఇస్తారండి. ఎల్కేజీ యూకేజీ అక్కడి నుంచి కూడా డిగ్రీ వరకు ఇస్తారండి. సో ఇక్కడైతే ఇంకా కలెక్టర్ గారు వచ్చారు, ఆవిడ స్పీచ్ అయిపోయింది. వాళ్ళకి ఇంకా ఎక్కువ టైము ఉండదు కదండి స్పెండ్ చేయడానికి, వాళ్ళ షెడ్యూల్ ఎంతో అంతసేపే ఉంటారు. ఆవిడైతే ఇంకా వెళ్ళిపోతున్నారు. వెళ్ళే ముందు ఆవిడకి సత్కారం అది చేసి పంపిస్తున్నారు. అలాగే వాళ్ళ మోటివేషనల్ స్పీచెస్ కూడా చాలా బాగుంటాయండి. ఇదిగోండి ఇక్కడైతే మా హస్బెండ్ వాళ్ళ కొలీగ్స్, వాళ్ళ ఆఫీస్ స్టాఫ్ లేడీస్ అన్నమాట. మిడిల్లో ఉన్నారు కదా ఒక ఆవిడ, రెడ్ పళ్ళు శారీ వేసుకున్నారు. వాళ్ళ బాబుకు కూడా స్కాలర్షిప్ పెట్టారు. మిగిలిన ఇద్దరు వాళ్ళకి ఆవిడకి తోడొచ్చారనమాట. ఇక్కడైతే మేము కూర్చున్నాము. తర్వాత అయితే బ్రేక్ఫాస్ట్ నేను మా హస్బెండ్ వాళ్ళ కొలీగ్స్తో వెళ్ళి చేసేసి వచ్చాను. సెకండ్ ట్రిప్ అయితే మళ్ళీ పెట్టారు బ్రేక్ఫాస్ట్, అది షూట్ చేయలేదు. వెళ్ళి ఒక 5 మినిట్స్లో గబగబా తినేసి వచ్చాం. ఇదిగోండి ఇక్కడ మా చిన్న పాప అయితే స్కాలర్షిప్ తీసుకుంటోంది. లాస్ట్ ఇయర్ ఏమో పెద్ద పాపకు పెట్టాం. ఒక్కో ఇయర్ ఒక్కొక్కరికి పెడతాం, అంటే ఇద్దరు ఈక్వలే కదండి, వాళ్ళకి స్కాలర్షిప్ తీసుకున్న ఫీల్ ఉంటుంది కదా. ఈ స్కాలర్షిప్ ఏం చేస్తారు అని మీరు అడగచ్చు, చెప్తాను నేను. ఆ స్కాలర్షిప్ కూడా ఏం చేస్తానో చెప్తాను. ఇలాగ వాళ్ళు క్లాస్ వైజ్గా నేమ్స్ పిలుస్తారనమాట. ఫస్ట్ లోయర్ క్లాస్ నుంచి స్టార్ట్ చేస్తారు. ఇదిగోండి name Uppaluri Sai Shruthika, Exide power point, అంటే మా వారి ఆఫీస్ నేమ్ అనమాట. అంటే ఇది ఈ బ్లాక్ షర్ట్ అబ్బాయి, చెక్ షర్ట్ అబ్బాయి ఉన్నాడు కదా, ఆ బాబు వచ్చేసరికి మా హస్బెండ్ వాళ్ళ ఇంకొక కొలీగ్ వాళ్ళ బాబు అని చెప్పా కదా, ఆ బాబు అనమాట. ఈ బాబు 10th class అనుకుంటండి, 9th complete అయ్యి ప్రజెంట్ 10th చదువుతున్నాడు. ఇంకా అది కంప్లీట్ అయ్యి ఇంటికి వచ్చేసరికి చూసారా 10 to 1 అయిందండి. ఇంకా నాకైతే టెన్షన్, అంటే వంట చేసి వెళ్ళను, పొద్దున్నే 9:30కి వంట ఏం చేసేస్తాను, చల్లారిపోతుంది కదా అని. మా వారైతే ఇంకా మమ్మల్ని ఇంట్లో దింపేసి మా వారు పెద్ద పాప కర్రీస్ తేవడానికి వెళ్ళారు. ఇంక ఇప్పుడు కర్రీ అయితే అవ్వదు కదా, మామయ్య గారు 1:30 లోపు తినేస్తారు లంచ్, 1:15 ఆ టైంకి తినేస్తారు. ఇంకా నేను ఫస్ట్ చేసిన పని అయితే రైస్ వేస్తున్నానండి. ఎప్పుడన్నా ఇలా లేట్ అయ్యి ఏదన్నా ఎక్కడికైనా వెళ్ళొచ్చి లేదా ఊరు వెళ్ళొచ్చి అలాంటప్పుడు ఏంటంటే మోస్ట్లీ 99% రైస్ వేసి కర్రీస్ తెచ్చుకోవడానికే ప్రిఫర్ చేస్తాం. బయట లంచ్ అనేది రేర్గా ప్రిఫర్ చేస్తామండి. ఎందుకంటే కొంచెం మసాలా కర్రీస్ అలాంటివన్నీ కూడా కొంచెం తినము, అలవాటు లేదు. అంటే తినడం తప్పని నేను అనట్లేదు, అలవాటు లేదు. ప్లస్ ఏంటంటే అమౌంట్ ఎక్కువ ఎక్కువ అయిపోతుంది కానీ టేస్ట్ అంత ఉండదు. ఏదో పిల్లలు సరదాకి ముచ్చటికి అలా అనిపిస్తుంది కానీ వాళ్ళకు కూడా తింటే దానికన్నా ఈ ఇంట్లో చేసుకున్నదే టేస్ట్ అనిపిస్తుంది. కాబట్టి 99% మరీ ఎప్పుడన్నా బాగా అసలు లేట్ అయిపోయి లేదంటే సిక్ అయ్యి అలాంటి సిచ్యువేషన్లో లంచ్ ప్రిఫర్ చేస్తాం బయట నుంచి. కానీ మోస్ట్లీ ఇంకా 99% ఇదే ప్రిఫర్ చేస్తాం.
ఇంకా టైం ఉంది అంటే నేను ఏ 12:30కో అలా వచ్చేస్తే ఇంకా రైస్ కర్రీ చేసేసేదాన్ని. ఏ చారో పెట్టుకుంటే పచ్చళ్ళు ఉంటాయి కదా, అయిపోయేది. కాకపోతే అక్కడ వచ్చేసరికి 10 to 1 అయిపోయింది. ఇంకా గబగబా నేను రైస్ అయితే వేసేసాను. ఒక 10-15 మినిట్స్లో రైస్ ఉడికిపోతుంది కదా అని. That vegetables కూడా ఇంట్లో ఎక్కువ లేవు, ఈవినింగ్ తీసుకురావాలి. ఆలు ఒకటే ఉన్నట్టున్నాయి. ఇంకా బంగాళదుంప తినరు కదా మావయ్య గారు. తర్వాత ఇదిగోండి, ఆ స్కాలర్షిప్తో పాటు ఈ బుక్స్ కూడా ఇస్తారు. వైట్ నోట్స్లు హై స్కూల్ కాలేజ్ పిల్లలకి ఇలా లాంగ్ ఇస్తారు. 5 బుక్స్ ఇస్తారండి వైట్. ఇవి పిల్లలకి మామూలుగా స్కూల్లో రెగ్యులర్గా వాళ్ళు వాడుకోవచ్చు, మ్యాథ్స్కి దానికి యూజ్ చేసుకోవచ్చు అన్నమాట. చేస్తారు పిల్లలు ఇద్దరు షేర్ చేసుకుని యూజ్ చేసుకుంటారు. తర్వాత వచ్చేసరికి ఇంకా ఇదిగోండి మార్నింగ్ రెడీ అయ్యి వెళ్తూ ఇగో ఈ దివాన్ కట్ అయితే ఎలా పడితే అలా పెట్టేసాం కదా. సరే ఇంకా రైస్ ఉడికేలోపు నేను దాన్ని అయితే క్లీన్ చేసాను అనమాట. వస్తువులు అలా ఎక్కడక్కడ ఉంటే నాకు ఇరిటేషన్ వచ్చేస్తుందండి. కానీ ఎప్పటికప్పుడు పిల్లలు మా వారు వేస్తూనే ఉంటారు, నేను సర్దుతూనే ఉంటానన్నమాట. కామన్లేండి అందరిళ్ళల్లో. అయితే ఆ స్కాలర్షిప్ మనీ ఏం చేస్తారు అని చెప్తా అన్నాను కదా, అదైతే ఎవ్రీ ఇయర్ ఇలాగే జూన్ జూలైలో వస్తుంది. పిల్లలకి ఎవరికి తీసుకుంటే వాళ్ళకి ఫస్ట్ టర్మ్ ఫీజు అయితే కట్టేస్తామండి. ఎందుకంటే వాళ్ళకి వచ్చింది వాళ్ళకే యూజ్ చేస్తాము. అప్పటికి బుక్స్ అవి తీసేసుకుని ఉంటాం కాబట్టి ఫస్ట్ టర్మ్ ఫీజు అయితే కడతాము. ఇదైతే మాకు బాగా హెల్ప్ అవుతుందండి. అలాగే అమ్మఒడి వస్తుంది కదా, అది ఒకళ్ళకి హెల్ప్ అవుతుంది. ఇలాగా అన్నీ పొదుపుగా చేసుకుని ఇలాంటి ఫెసిలిటీస్ ఉండబట్టే పిల్లల్ని చదివించగలుగుతున్నామండి. లేదంటే వెనకాల ఏ ఆస్తులు లేక ప్రైవేట్ జాబుతో ఇలాగా పిల్లల్ని లాగుతున్నాము అంటే కొంచెం కష్టమే అండి. కాకపోతే కొంతమంది బయటపడతారు, కొంతమంది బయటపడరు. ఇలా సేవ్ చేసుకుంటూ ఇలా స్కాలర్షిప్స్ ఇలాగా వచ్చినవి ఇలాగా ఇంకా పిల్లలకే కేటాయిస్తామన్నమాట. ఎందుకంటే వాళ్ళకి మనం ఇచ్చే ఆస్తి చదివే కదా. ఇక్కడ కర్రీస్ చూపిస్తున్నాను. ఆకుకూర పప్పు, కందా బచ్చలి కూర, తర్వాత క్యాబేజీ ఫ్రై, నెక్స్ట్ సొరకాయ పెరుగు పచ్చడి. ఇదైతే నేను ఇంట్లో ముందు రోజు చేసిన దోసకాయ కొత్తిమీర పచ్చడి. అలాగే నా ఫేవరెట్ అప్పడాల పిండి అండి. ఇది వీడియో అన్నమాట. ఇంకా లంచ్ చేసేసి కొంతసేపు పడుకుని ఈవినింగ్ మామూలే. నెక్స్ట్ కమింగ్ వీడియో చాలా బాగుంటుంది, చూడండి, అస్సలు మిస్ అవ్వద్దు. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ కొట్టండి. లైక్ అయితే కొట్టట్లేదండి. కమింగ్ వీడియోకి రిలేటెడ్ ఇదనమాట. Signing off Sai Syamala Collections and Vlogs. Thank you for watching. We will meet in the next video.